జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం కల్లెం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఊరూరా బీఆర్ఎస్ సంక్షేమాలు ఇంటింటికి కేసీఆర్ పథకాలు కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై కాంగ్రెస్ పార్టీ నాయకులపైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ కల్లెం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం, కడియం కావ్య నాయకత్వం, రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం.
కడియం శ్రీహరి చిన్న చిన్న కనీసం ఒక పుట్టుమచ్చ అంతా కూడా మచ్చలేని మన ఎమ్మెల్యే గారు. అలాంటి ఎమ్మెల్యే గారి మీద ఈ డాక్టర్ రాజయ్య అనేట ఆయన ఎంత నీచమో పత్రికా విలేకరులను మనం చూసినాం. చిన్న చిన్న బర్త్డే పార్టీలో కాడ కానీ, చిన్న చిన్న లేడీస్ ఫంక్షన్లకు కానీ అటెండ్ కావడం, చిన్న చిన్న చిల్లర వేసుకోవడం. ఏంటంటే ఆయన ఉప ముఖ్యమంత్రి చేసి కూడా 2 నెలల్లోనే 3 నెలల్లో తీసేసారు. ఆయన ఎంత మూర్ఖుడో ప్రజలు చూసారు, ఆయన ఎంత చిల్లరగాడో చూసారు. కాబట్టి కడియం శ్రీహరి గారిని మించిన వ్యక్తి లేడు. కడియం శ్రీహరి గారు ఈ వచ్చిన 2 సంవత్సరాల కాలంలో ప్రతి ఊరిని ఎవరే కానీ ఎక్కడ కానీ ఏ రాజకీయ నాయకుడే కానీ ఆయన చేసిన పద్ధతి ప్రకారం మాత్రం ఎవరు చేయలేదు. దయచేసి ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ మితిమీరి మాట్లాడడం కానీ చేసిన అనుకో, ఖబర్దార్ బిడ్డ, మిమ్మల్ని మాత్రం రేపు జరగబోయే ఎలక్షన్లో పబ్లిక్ చూపిస్తారు, చూపించి మీకు బుద్ధి చెప్తారు. దానికి మాత్రం మీరు సిద్ధంగా ఉండుర్రి. ఎట్టి పరిస్థితుల్లో కడియం శ్రీహరి నిజాయితీ పరుడు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకోవాలి. ఏదో బై ఎలక్షన్లో మేము రాజీనామా ఏంటి, రాజీనామా ఏంటంటే రాజీనామా చేసుడు కాదు, రాజీనామా చేసిన అవ్వాలా. ఎందుకంటే హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం ప్రకారంగా మేము కట్టుబడి ఉంటాం. అవసరమైతే దేనికైనా సిద్ధం. చూద్దామంటే చూద్దాం, చేయాలంటే ఛాలెంజ్. దయచేసి అలాంటి చిల్లర మాటలు మాట్లాడి మా యొక్క మా మనోభావాల మీద దెబ్బతీయకూడదు. దయచేసి చెప్తున్నా, ఎవరే కానీ ప్రతి ఒక్కరు కానీ మా మండలంలో ఎవరే కానీ మండల పార్టీ అధ్యక్షుడు కానీ మేమంతా కలిసి మాకంటూ రాజకీయ గ్రూపులు లేవు, ఒకటే గ్రూపు. ఏదో కావాలని మీరు చెప్తున్నారు, మీది నా గ్రూపు, వీళ్ళ గ్రూపు, ఆ గ్రూపు లేవు, ఒకటే కాంగ్రెస్ పార్టీ ఎజెండా అభివృద్ధి అదే తప్ప వేరే లేదు. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఎవరే కానీ చిల్లర మాటలు మాట్లాడి పార్టీ పరువు తీయకండి. దయచేసి అందరికీ.
మా కళ్యాణ్ గ్రామంలో మన మాజీ ఎమ్మెల్యే రాసలీల రాజయ్య గారు ఏం చెప్పాడంటే, ఎక్కడా కూడా అభివృద్ధి జరగలేదు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి ఒకటి చెప్పాడు. ఈయన 10 ఏళ్ల కాలంలో మరి ఏం అభివృద్ధి చేసినది ఈ పబ్లిక్ అందరికీ తెలుసు. ఇవాళ ప్రతి ఇంటికి 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డు రాంది, ప్రతి ఇంటికి రేషన్ కార్డు వచ్చినాయి. దాదాపు కళ్యాణంలో 110 రేషన్ కార్డులు వచ్చినాయి. ఇది అభివృద్ధి కాదా? నువ్వు ఇది అభివృద్ధి కాదా చూడలేవా? ప్రతి చిన్న చెరువు కానీ మళ్ళీ కూడా కానీ నీకు.
సరే, దాని గురించి మా పెద్దలు మాట్లాడారు, దాని మీద మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. రెండో విషయానికి వస్తే బుడంకాయ బుడంకాయ అనే ఒక వ్యక్తి కళ్యాణంలో నిన్న పెద్ద కూతలు కూసిండు. అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నీ స్థాయిని మించి నువ్వు మాట్లాడితే నువ్వు అక్కడ దాకా అవసరం లేదు. కళ్యాణంలో ఒక రాముణ్ణి దాకాలంటే హనుమంతుని దాటి నువ్వు వెళ్ళాలి. ఫస్ట్ నీ ఊర్లో ఏం జరుగుతుంది, నేను 5,000 రూపాయలు ఇస్తున్నా, 6,000 ఇయ్యి, ఊర్లో ప్రజలకు సేవ చేయి. చేసినాక అప్పుడు నువ్వు బయటల గురించి మాట్లాడు. నువ్వు కడియం శ్రీహరి పోయినప్పుడు ఎమ్మటే చేరినా అని అంటున్నావు కదా, మరి మేము కడియం శ్రీహరి బర్త్డేకు టికెట్ రాగానే నువ్వు ఫోన్ చేసి మనకు సార్ తెప్పియాలన్నా ఎట్లనే చేసి నువ్వే కదా మాట్లాడినప్పుడు మన అన్నతోని, అప్పుడు నీకు తెలియదా ఆయన పక్క మండలోడని? మరి నువ్వే వచ్చి గుడికాడికి గురికొచ్చినావు కదా, అప్పుడు తెలియదా పక్క మండలోడని? మరి మొన్నటి మొన్న మీ ఎమ్మెల్యే దగ్గర నువ్వు పైసలు లేకుండా బీఫామ్ తీసుకురా సర్పంచ్కి. మా కమిట్మెంట్ లీడర్ కడియం శ్రీహరి గారు పైసలు లేకుండా జడ్పీసీ టికెట్ ఇస్తాడు, సర్పంచ్ టికెట్ ఇస్తాడు, ఎంపీ టికెట్ ఇస్తాడు. నువ్వు తేగలుగుతావా? పోనీ నీ ఎమ్మెల్యే గారికి టికెట్ వస్తే నువ్వు ఇప్పుడు చెప్పగలుగుతావా అందరి ముంగట? చెప్పు, నేను సవాల్ విసురుతున్నా నీకు. రా, మనం కూర్చుందాం డేబిట్లా, మేముంటాం, మన గురించి మనం మాట్లాడదాం, మన ఊరు డెవలప్ గురించి మాట్లాడదాం. కానీ ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడి బుడంకాయ దొంగలు అది ఇది అంటే తర్వాత చాలా కఠినంగా ఉంటాయి. దయచేసి చెప్తా ఉన్నా, ఆ మాటలు మానుకో, నీ స్థాయిని మించి మాట్లాడకు. అది నీకు తెలుసు ఏమేం చేస్తున్నావు అనేది. నువ్వే కదా అప్పుడు అన్న దగ్గర పోయి అన్నకి నాకు సర్పంచ్ చెప్పి మనం సారీ చెప్తే నువ్వు చెప్తుంటాడు, నువ్వే కదా అప్పుడు వచ్చింది స్టార్టింగ్ లా. మరి అప్పుడు నీకు తెలియదా ఇంటికి పోయి మాట్లాడినప్పుడు? మరి ఇవాళ నీకు పక్క మండలంలో ఇట్లా అనిపించింది అని నేను అడుగుతా ఉన్నా. నిన్ను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఊర్లో పోటీ పడదాం, నాలో పోటీ పడు. నేను 5,000 ఇస్తున్నా, 6,000, 10,000 ఇస్తున్నా, 11,000 ఊరిని డెవలప్ చేస్తున్నా.
మాట్లాడలేరు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడడం ఆలోచించి పెట్టుకొని మాట్లాడండి. జై కాంగ్రెస్.